గట్టిగా ఒకసారి శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ అని అందరూ గట్టిగా జై, జై శ్రీకృష్ణదేవరాయ. సౌండ్ రావట్లేదు. జై శ్రీకృష్ణదేవరాయ. అందరూ గట్టిగా ఒకసారి అరవండి. జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ. మన ఉమ్మడి అనంతపురం, చిత్తూరు, కడప జిల్లాల నుంచి విచ్చేసినటువంటి
రావాల్సి ఉంది, కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. అలాగే మన జాతీయ ఉపాధ్యక్షులు, భారత పంచాయతీ పరిషత్ జాస్తి వీరాంజనేయులు గారు ఈ ప్రాంగణానికి వచ్చేశారు. ఈ సభ వేదిక నుంచి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాష్ట్ర అధ్యక్షులు రెడ్డి శేఖర్ రాయలు గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఎద్దుల విజయశేఖర్ గారిని కూడా రాష్ట్ర కాపునాడు ఉపాధ్యక్షులుగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే పాలెం సుధాకర్ గారు, బిల్డర్ బెంగళూరు, వారిని కూడా
దయచేసి అందరూ మీ కేటాయించిన కుర్చీలో కూర్చోండి.
పైకి జనాలు తగ్గించండి.
తగ్గించే కాదు, వాళ్ళు పెద్దోళ్ళుగా ఉండేవాళ్ళు పోనీ, పెద్దోళ్ళు కొంచెం తగ్గించండి.
గుడ్లు గుడ్లు ఇదేనా?
అది డ్రోన్ అది. డ్రోన్ వాడిది.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున స్వాగతం.
అలాగే అన్నమయ్య జిల్లా బీజేపీ అధ్యక్షులు కూడా వేదిక
విజయశంకర్ గారు రాజంపేట మార్కెట్ చైర్మన్ వారికి స్వాగతం.
నిజంగా కూర్మాండ బంధువుల సేవా సమితి వారికి మరొక్కసారి నేను అభినందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో పెట్టి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలవాలని, ఇలాంటి స్ఫూర్తిదాతల విగ్రహాలన్నీ గ్రామ గ్రామాన పెట్టి ఎంతో ఉపయోగకరంగా ఉండే విధంగా తీర్చిదిద్దాలని తెలియజేస్తూ, సమయాభావం వల్ల నేను మాట్లాడలేకపోతున్నాను. వేరే కార్యక్రమం ఉంది, వెళ్ళాలి. తప్పకుండా ఈ